గరుడ వాహన సేవను తిలకించేందుకు వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తగిన రీతిలో భద్రతా చర్యలు చేపట్టామని టీటీడీ సీవీఎస్వో మురళీకృష్ణ తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని భక్తుల రద్దీని అంచనా వేస్తూ తగిన రీతిలో చర్యలు చేపడతామని చెబుతున్న సీవీఎస్వో మురళీకృష్ణతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కోనేటి రాయుడి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. వివిధ వాహనాలపై ఊరేగుతూ నాలుగు మాడ వీధులలో భక్తులకు అభయ ప్రదానం చేస్తున్న మలయప్పను దర్శించుకునేందుకు భక్తులు దేశం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. సాధారణ వాహనాల్లో శ్రీవారిని దర్శించుకునేందుకు ఇప్పటికే తిరుమలకు చేరుకున్న భక్తులతో తిరుగిరులు జనసంద్రమయ్యాయి. సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ప్రారంభమవనున్న గరుడ వాహన సేవ వీక్షించేందుకు ఇప్పటికే భక్తులు తిరుమల గిరులకు చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకునేందుకు అవకాశం ఉంది. భక్తుల రద్దీ అనూహ్యంగా పెరుగుతున్న నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు భద్రతకు సంబంధించి ఎలాంటి ఏర్పాటు చేసింది అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ముఖ్య అధికారి మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. ఏవైతే ఎంట్రీ పాయింట్స్గా మనం ముందుగానే నిర్దేశించి ఉంచామో అవన్నింటిని కూడా ఈ ఫ్రి ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ ద్వారా భక్తులందరినీ ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా గ్యాలరీస్లోకి తీసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వెస్ట్ మాడాకి సంబంధించి డబ్ల్యూ వన్, డబ్ల్యూ సెవెన్ గేట్లు, అలాగే నార్త్ మాడాకి సంబంధించి ఎన్ ఫోర్, ఎన్ సిక్స్ గేట్లు, అలాగే ఈస్ట్ మాడాకి సంబంధించి E four, E five, E six, E eleven గేట్స్ని భక్తులు వచ్చేందుకు తీసుకుంటూ మూడు వేల కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా అనుసంధానం చేస్తూ ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి భద్రతా చర్యలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. అనలిటిక్స్ని, వీడియో అనలిటిక్స్ని కూడా ఉపయోగిస్తూ భక్తులు ఎంతమంది శాస్త్రీయంగా భక్తులు గ్యాలరీస్లో చేరి ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు, క్యూ లైన్స్లో ఎంతమంది వస్తున్నారు అనేది అంచనా వేస్తూ భక్తులందరికీ ప్రత్యేకమైనటువంటి సదుపాయాలను కలిగిస్తూ ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా ఆ మలయప్ప స్వామి యొక్క దర్శనాన్ని దర్శన భాగ్యాన్ని కలిగించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక లక్ష ఎనభై ఒకటి వేల నుంచి ఒక లక్ష ఎనభై ఆరు వేలు వరకు భక్తులు గ్యాలరీస్లో మనకి సరిపోయేటట్లు ఉన్నా అదనంగా వచ్చేటటువంటి భక్తుల్ని ఒక ముప్పై నుంచి ముప్పై రెండు వేల వరకు మనల్ని ఫీడర్ క్యూ లైన్స్ని నాలుగు మాడా వీధుల్లో కార్నర్స్లో ఏర్పాటు చేసుకుని వాటి నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ మార్జిన్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ నుంచి ప్రత్యేకంగా క్యూ లైన్స్ని ఏర్పాటు చేసినటువంటి వాటి ద్వారా తీసుకుంటూ వాళ్ళందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ పార్కింగ్ సమస్య అనేటటువంటిది ఉండకుండా తిరుమలలో ఉన్న ఇరవై నాలుగు పార్కింగ్ ప్లేసెస్లో కూడా పార్కింగ్ అనేటటువంటి దాన్ని నిర్దేశించి దానిలో వెహికల్స్ అన్నింటిని కూడా నిండిన తర్వాత ప్రత్యామ్నాయంగా తిరుపతిలో కూడా ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ ఏరియాస్ అన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి విజిలెన్స్ వారు, పోలీస్ వారు ఇచ్చేటటువంటి సూచనల్ని ప్రత్యేకంగా భక్తులందరూ కూడా పాటించాలని, అలాగే సైన్ బోర్డ్స్ని, అలాగే అనౌన్స్మెంట్స్ ద్వారా వచ్చినటువంటి సూచనలను కూడా పాటించాలనేటటువంటిది విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
అంటే సార్, ఘాట్ రోడ్లలో వాహనాలను ఏమైనా రిస్ట్రిక్ట్ చేస్తున్నారా? ఏమైనా అనుమతించే వాహనాల సంఖ్యను ఏమైనా పరిమితం చేశారా?
తిరుమలకు వచ్చే టూ వీలర్స్ని ఆపడం జరుగుతుంది. అలాగే వాటికి సంబంధించి ప్రత్యామ్నాయంగా తిరుపతికి లోని అలిపిరిలో ఉన్నటువంటి Bhudevi complex, link bus stand ఏరియాలో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాని ప్రత్యామ్నాయ పార్కింగ్ ఏరియాగా ఉపయోగించుకోవాల్సిందిగా ఇది వరకే మనం ఆ భక్తులందరికీ కూడా, బ్రహ్మోత్సవానికి వచ్చే భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి జిల్లా పోలీస్ యంత్రాంగం సహాయంతో మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఫోర్ వీలర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఒక శాస్త్రీయ రియల్ టైం మానిటర్ చేస్తూ కమాండ్ కంట్రోల్ ద్వారా ఆ వెహికల్స్ నిండిన తర్వాత ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కింద చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రైవేట్ వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ కంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎక్కువగా ఉపయోగించవలసిందిగా ఆర్టీసీ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయబడినటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా తిరుపతిలో ఏర్పాటు చేసిన పార్కింగ్ ప్లేసెస్ నుంచి ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుమలకి చేర్చుకుని చేరే విధంగా ఏర్పాట్లు చేయబడినాయి. అవన్నింటిని కూడా ఉపయోగించుకునే విధంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
సో ఇది లక్ష తొంభై వేల మంది వరకు దాదాపు మాడవీధుల్లోని గ్యాలరీలో కూర్చునేందుకు అవకాశం ఉందని, మిగిలిన వారందరూ బయట ఉండడంతో వారిని కూడా గరుడ వాహన సేవ సమయంలో స్వామివారిని వీక్షించేందుకు వీలుగా నాలుగు మాడవీధుల్లోని నాలుగు మూలల నుంచి ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి మాడవీధుల్లోకి తీసుకురావడం ద్వారా వారికి దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేశామన్న అభిప్రాయం సివిఎస్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, తిరుమల నుంచి.